ఎడమ వైపు. Inhale, straight. Exhale. ఈ చెయ్యి అట్లా జాగ్రత్త, పక్కకు మాత్రం ఉండాలి. Inhale, down, up. Inhale. ఎడమ చేయి పైకెత్తండి. Straight, straight, straight. Exhale. Inhale. Inhale. కుడివైపు. Very good, very good, very good. ఎడమ చెయ్యి కుడి భుజము పైన ఉండవలెను. ఎడమ చెయ్యి కుడి భుజము పైన ఉండవలెను. కుడి చెయ్యి వెనక్కి వెళ్ళవలెను. పర్వాలేదు, ఇబ్బంది అనిపిస్తే వద్దు. ఇన్హేల్, స్ట్రైట్. రెండు చేతులు ముందుకి. ఎక్సేల్. కుడి చెయ్యి ఎడమ భుజం పైకి రావాలి. వీలైనంతగా ట్విస్ట్ చేయండి. మీ చూపు మీ ఎడమ చేతి మధ్య వేలును చూడాలి. మీ చూపు ఇంకా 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 వెనక్కి తీసుకుని ప్రయత్నించండి. ఇంకా. Inhale, straight. Very good. వేళ్ళన్నీ కూడా దూరం దూరంగా ఉండాలి, ఒక వేలుకి ఒకటి తగలకూడదు. ఆ శక్తిని గ్రహిస్తూ ఉండండి. సర్వత్రా ఉండే ఆ ప్రాణశక్తి మన శరీరంలోకి ప్రవహిస్తున్నట్టు భావన చేయండి. శ్వాసతో పాటు చేయవలెను. మనం ఇప్పుడు చేసింది డయాబెటీస్కి ఎంత మంచిదంటే అంత మంచిది. అట్లానే మన నడువుకి చాలా మంచిది. ఇప్పుడు చేయబోయేది మోకాళ్ళకి బలానికి. మోకాళ్ళు నొప్పులు నాలుగు ఏం చేయాలో కూడా చెప్తాను. ఇన్హేల్, ముందుకు చూడాలి, మీ చూపు ముందుకి. ఏకా up, down, up, relax, relax. రెండు చేతులు అట్లా నడుము మీద పెట్టుకోండి. ముని వేళ్ళ మీద అట్లా కొంచెం ఇట్లా వాకింగ్ చేయండి. ముని వేళ్ళ మీద walk on your toes. వేళ్ళ మీద ప్రయత్నించండి.
పెంచుదాం స్పీడు. మీకు మీరు గమనించుకోండి, మీ శరీరం ఎట్లా వీలవుతుందో అట్లా గమనించుకుంటూ. అమ్మయ్యా, తర్వాత ముందు మెడ చేసాం కదా, విధాలుగా ఆరు వైపులుగా ఫ్రంట్ బెండింగ్, మళ్ళీ left right, next twisting, next next ఏం చేసామండి? నిజంగా వెలుగుతుంది ఆ ప్రాణశక్తి చేరడం వల్ల. అలానే నిశ్వాస చేస్తున్నప్పుడు మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, చెడు అంతా ముక్కు ద్వారా ఒక నల్లటి పొగ రూపంలో బయటకు వెళ్ళిపోతున్నట్టు భావన చేయండి. శ్వాస తీసుకున్నప్పుడు ఆ ప్రాణశక్తి శరీరం అంతా పెట్టుకోండి నేల మీద, కుడి అరచేయి నేలకు పెట్టుకుని అంచితాభ్యాం నిగూఢ బీజాక్షర ముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం.
దాని ఒక చిలక విలువ 3 కోట్లు అండి. అది స్వామీజీ ఒక భక్తుడు ఇచ్చారు. స్వామీజీ దగ్గర ఇలా చిలకల్ని మనం తీసుకుని చిలకలు ఒక ఐవరీ లాగా పెట్టారు మొత్తం అని చెప్పని. అంటే ఎంత ఎస్టాబ్లిష్మెంట్ అంటే మీరు వెళ్తే అక్కడ సుఖవనం చూస్తే మైసూర్ వెళ్ళి మీరు కనీసం మీకు 2 నుంచి 3 గంటలు పడుతుంది లోపలికి తీసుకోవడానికి. అసలు టూరిస్ట్ బస్సులు వస్తూ వస్తూనే ఉంటాయండి. అసలు వర్కింగ్ డేస్ మనకి ఒకరోజు సెలవు అనుకుంటా, మిగతా 6 రోజులు కూడా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వేలాది మంది టూరిస్ట్ అండి. ఫ్రీ ఎంట్రీ, దానికి ఫ్రీ ఎంట్రీ ఎంత అంటే దానికి ఎంత వ్యవస్థ చేశారు స్వామీజీ, డాక్టర్లు, మరి సిబ్బంది, మరి దానికి ఎంత బాగా ట్రీట్ చేస్తారంటే అసలు నిజంగా అండి అదృష్టం అనిపిస్తున్నారు. మన చిలక స్వామి వడ్డో అంటే అంత అంత పలుకులండి. అది మీకు ఆశ్రమం తిరుగుతుంటే మీకు వినపడుతుంటాయి, దత్తా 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 అని మాట్లాడుతుంటారు చిలకలు. జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త, దత్తా దత్త అని. అసలు నిజంగా అండి చిలకలు మాట్లాడటం మనం విన్నాం కానీ అసలు అంత పర్ఫెక్షన్, అంత స్పష్టత, అంత అద్భుతంగా మాట్లాడటం మనం మైసూరు చూస్తామండి. అదొక Guinness book of world record అండి. అట్లా చెప్పుకుంటే వెళ్తే 13 Guinness book of world records మరి స్వామీజీ సొంతం అండి. అది అంటే వారికి రికార్డు అంటే మనకి భక్తులుగా మనం స్వామివారి పెట్టుకుని మన రికార్డు, మన దత్తపీఠ రికార్డు చెప్తాం తప్ప స్వామివారి రికార్డు ఆయనే ఒక అవధూత, దాని ఏంటంటే సాక్షాత్ రిప్రజెంట్ ఆఫ్ గాడ్ ఆయన. ఆ దత్తాత్రేయుడు యొక్క దూతగా మనకి ఈ భూమి మీద జన్మించారు ఆయన. అలాగే మన చరిత్ర గురించి చెప్పారు. సో ఏంటంటే మీ మిత్రులు మీ అందరూ చెప్పేది ఏంటంటే, మనందరం కూడా మనకి యోగా క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీరు చూస్తాను ఇప్పుడు మన అందరూ కూడా మంచి.
జయ గురుదత్త. మనం 3 రోజుల ఈ దత్తక్రియాయోగ శిబిరం కైకలూరులో నిర్వహించుకుంటున్నాం. ఇది ఉచిత తరగతులు. ఈ దత్తక్రియాయోగంలో ప్రాణాయామాలు, నాడీ శుద్ధి వ్యాయామాలు, ఆసనాలు, మానసుకి సంబంధించి కొన్ని మానసిక క్రియలు ఉంటాయి. ఇవన్నీ కూడా పాటించడం వల్ల మనకి మానసిక ప్రశాంతత, మానసిక అనారోగ్యాలు పోయి శారీరక ఆరోగ్యం చేకూరుతుంది. అంతేకాకుండా ఆధ్యాత్మికంగా వాళ్ళకి ఎదుగుదలకి అవకాశం ఉంటుంది. సంఘపరంగా వాళ్ళ ప్రవర్తన మారుతుంది. సంఘంలో వాళ్ళ ప్రవర్తన కూడా చాలా ముఖ్యమైన విషయం. అది ఎంత ముఖ్యమో ఆరోగ్యం, వ్యక్తిగత ఆరోగ్యం కూడా అంత ముఖ్యం. అవన్నీ కూడా మారుతాయి. వ్యక్తిగతంగా మనిషి లోపల నుంచి మార్పు జరుగుతుంది. ఆ మనిషి లోపల జీవన విధానంలో మార్పు ఎప్పుడు జరుగుతుందో అప్పుడు వాళ్ళు కూడా హాయిగా ఉంటారు, సంఘంలో అందరితో కలిసి ఆనందంగా జీవిస్తారు. స్వామీజీ వారి సంకల్పం అందరికీ యోగం అందుబాటు అవ్వాలి అని, అందుకనే మేము ఇది ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసిన ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ న్యూస్ ఛానల్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు. జై గురుదత్త.
జై గురుదత్త. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ మన కైకలూరులో దత్తాశ్రమంలో నిన్నటి నుంచి అంటే 11, అలానే 12, 13 ఈ 3 రోజుల్లో మనం గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీర్వాదంతో ఇక్కడ యోగా తరగతులు విశేషంగా నిర్వహిస్తున్నాము. అంటే ఇక్కడ ఒక్కొక్క రకమైన పద్ధతిలో చాలా వరకు యోగా క్లాసులు జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. కొంతమంది పరిగెట్టి అది యోగా అంటారు, కొంతమంది తల కిందన పెట్టి కాలు పైన పెట్టి అదే యోగా అంటారు. విచిత్ర విచిత్రమైన యోగాభ్యాసాలు వచ్చాయి. కానీ సాంప్రదాయంగా పద్ధతిగా యోగాభ్యాసం ఎక్కడి నుంచి వచ్చింది అంటే బాగా గమనిస్తే వేదాల నుంచే వచ్చిందే యోగాభ్యాసం. వేదాల్లో ఉపనిషత్తులు ముఖ్యంగా, దాంట్లో ఏ విధంగా మన యోగాభ్యాసం చేయాలి, తద్వారా మనకి ఆరోగ్యం ఏ విధంగా మనకి సిద్ధిస్తుంది, అలా సిద్ధించిన ఆరోగ్యంతో మనం ఎటువంటి కార్యాలు చేయాలి, ఏ విధంగా సాధన చేయాలి, ఆ పరమాత్ముడి యొక్క చింతన చేయడానికి. అట్లానే మనం ఈ ప్రపంచంలో ఉంటూ అనేక రకమైన సంఘటనలు మనం చూస్తున్నాం, హింసాకాండలు చూస్తున్నాం, అనారోగ్యాలు చూస్తున్నాం, చిన్నపిల్లలకే అనేక రకమైన దురాభ్యాసాలు రావడం చూస్తున్నాం, పెద్దవాళ్ళకి విచిత్రమైన అనారోగ్యాలు రావడం చూస్తున్నాం.
ఎమోషనల్గా బ్యాలెన్స్ లేకపోవడాన్ని చూస్తున్నాం, నిద్రలేమిని చూస్తున్నాం, స్ట్రెస్ పడే వ్యక్తులను చూస్తున్నాం. వీరందరికీ కూడా ఉపయోగపడే విధంగా గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు 1966 నుంచి మైసూర్ అవధూత దత్తపీఠం ద్వారా అక్కడి నుంచి అనేక దేశాలకి, అన్ని దేశాల్లోనే యోగాభ్యాసాన్ని అట్లానే యోగ ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ దత్తక్రియాయోగాన్ని అన్ని వయసుల వాళ్ళు చేసే విధంగా స్వామీజీ వారు అనుగ్రహిస్తున్నారు, అనుగ్రహించారు. స్వామీజీ వారి ఆజ్ఞ ద్వారా మేము ఇక్కడ కైకలూరు గ్రామానికి రావడానికి జరిగింది. ఈ టౌన్ అంతటి జరిగింది. అట్లానే ఇక్కడ ముఖ్యంగా మన ఆశ్రమంలో ఉదయ్ శంకర్ గారు చాలా కృషి చేసి ఒక సత్సంకల్పంతో ఈ సంఘానికి సేవ చేయాలి, మా ఊరికి సేవ చేయాలి అనే సంకల్పంతో మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి వారందరికి కూడా డయాబెటీస్కి సంబంధించి, అట్లానే మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, వెన్నుముకకు సంబంధించిన అనారోగ్యం లేకుండా గుండెకి ఆరోగ్యంగా ఉండే విషయాలు, అట్లానే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా పనిచేసే విధంగా, ముఖ్యంగా ఒత్తిడి తగ్గే విధంగా యోగాభ్యాసానికి సంబంధించిన విషయాలన్నీ చర్చ చేసుకుంటున్నాం. అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ విషయాన్ని అందరికీ చెప్తూ అట్లానే అందరికీ కూడా అభ్యాసం చేయాలి. ముఖ్యంగా మేము క్లాసు చేయడం ఒకటి, అట్లానే అభ్యాసం చేయడం చాలా చాలా ముఖ్యం. దాన్ని అందరూ గమనించుకోవాలి. అట్లానే మన IR news వారు ఇదంతా చక్కగా ప్రచారం చేస్తున్నారు, దానికి చాలా సంతోషం. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారి మీద ఉండాలని. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.